హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Momo home. ఈరోజు మన వీడియోలో ఎగ్తో డిఫరెంట్గా ఒక టేస్టీ కర్రీని చేసి చూపిస్తున్నాను. ఎగ్ కర్రీస్లో చాలా వెరైటీసే ఉన్నాయి. ఎగ్ని బాయిల్ చేసి కర్రీ చేస్తారు, డైరెక్ట్గా ఎగ్ ఆమ్లెట్ కర్రీని కూడా చేస్తారు. కానీ ఇప్పుడు చెప్పే రెండు ప్రాసెస్లోని కాకుండా కొంచెం డిఫరెంట్గా రైస్తోని, రోటీస్తోని, అలాగే మనం అప్పుడప్పుడు చేసుకునే పులావ్స్తో కూడా తినడానికి అదిరిపోయేలా ఈ స్టైల్లో ఒక్కసారి ఎగ్ కర్రీని ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. సో ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో నాలుగు గుడ్లను పగలగొట్టి వేసుకోవాలి. ఇప్పుడు అందులో హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఎగ్ని పైన బబుల్స్ వచ్చే వరకు కూడా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత దీన్ని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక మిక్స్ చేసి రెడీగా పెట్టుకున్న ఎగ్ మిక్స్ని ఇందులో వేసుకోవాలి. దీన్ని గ్యాప్స్ లేకుండా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని పైన మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ ఉంచి ఆ తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా కాలాక దీన్ని సపరేట్గా ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆమ్లెట్ని ఒక టూ మినిట్స్ చల్లారి పెట్టుకొని ఆ తర్వాత నైఫ్ని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ఆమ్లెట్ పీసెస్ ఇంకొంచెం ఫ్లఫీగా రావాలి అంటే ఎగ్ని కొంచెం ఎక్కువసేపు బీట్ చేసుకుంటే మంచి ఫ్లఫీగా వస్తాయి. ఇలా కట్ చేసుకున్న ఎగ్ పీసెస్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆమ్లెట్ వేసుకున్న అదే ప్యాన్లో మరొక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఒక బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచి వేసి దాంతోపాటు ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని లైట్గా వేయించుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ లైట్గా వేగాక ఇందులో రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ మరీ వేగిపోకుండా జస్ట్ ముక్కలు మెత్తబడే వరకు వేయించుకొని తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, కొద్దిగా కరివేపాకు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని వీటన్నిటిని ఒకసారి కలుపుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక వన్ మినిట్ వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులో మూడు చిన్న టొమాటోల్ని ఇలా బ్లెండ్ చేసుకొని ఈ టొమాటో ప్యూరీని ఇందులో వేసుకోవాలి. ఈ ఆనియన్స్ మసాలాలన్నింటిలో టొమాటో ప్యూరీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకొని తర్వాత దీనిపైన లిడ్ పెట్టి టూ మినిట్స్ మగ్గించుకోవాలి. ఈ టొమాటో ప్యూరీ మంచిగా ఉడికి ఇందులో వాటర్ ఇంకి కొంచెం దగ్గర పడ్డాక ఇందులో పావు tea spoon garam masala, half teaspoon chicken masala వేసి ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఇప్పుడు మనం కట్ చేసి రెడీగా పెట్టుకున్న ఆమ్లెట్ పీసెస్ని ఈ టొమాటో గ్రేవీలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్ పీసెస్ని టొమాటోతో మిక్స్ అయినట్టు ఒకసారి మంచిగా కలుపుకొని తర్వాత ఇందులో రెండు టీ గ్లాసుల వాటర్ని వేసుకోవాలి.
కర్రీతో గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలి అంటే వాటర్ని ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే కర్రీ దగ్గర పడుతుంది. అప్పుడు చిన్నగా కట్ చేసుకున్న గుప్పెడు కొత్తిమీరను వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఎగ్ పీసెస్ ఉడుకుతున్నప్పుడు గ్రేవీని అబ్జర్వ్ చేసుకోవడం వల్ల ముక్కలు జ్యూసీగా మంచి టేస్టీగా ఉంటాయి. ఓవరాల్గా కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది రైస్, రోటీస్ ఇలా అన్నింటిలోకి బాగుంటుంది కాబట్టి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ డిఫరెంట్ రెసిపీస్ కోసం మోమో హోమ్ కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.